Welcome to Popcorn Hot Debate. నేను లక్ష్మణ్. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పిఎస్సి చైర్మన్ ఎన్నిక ఉత్కంఠత రేపుతుంది. వైసీపీ ప్రతిపక్ష హోదాలో లేకపోయినా సంఖ్యాబలంగా సీట్లు తక్కువ ఉన్న పిఎస్సి చైర్మన్ మాకే ఇవ్వాలి అంటూ ఆల్రెడీ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నామినేషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. మరోవైపు అక్కడ శాసనసభ కార్యదర్శి జనరల్ కార్యాలయంలో ఆయన నామినేషన్ దాఖలు చేసేటప్పుడు కూడా బొత్స సత్యనారాయణ జనరల్ కార్యదర్శి పైన కొంచెం గొడవ కూడా సీన్ క్రియేట్ చేసి మరీ ఆ నామినేషన్ వేయడం జరిగింది. మరోవైపు ఆర్థిక శాఖ మంత్రి, అసెంబ్లీ వ్యవహారాల శాఖ మంత్రి అయిన పయ్యావుల కేశవ్ కూడా మాట్లాడుతూ సంఖ్యాపరంగా అసెంబ్లీలో ఎమ్మెల్యే స్థానాలు ఉన్నవారికి మాత్రమే పిఎస్సి చైర్మన్ పదవి ఇవ్వటం ఆనవాయితీగా వస్తుందని ఆయన మీడియా ముందు చెప్పడం జరిగింది. ఇదే అంశంపైన హాట్ డిబేట్ లో పాల్గొనేందుకు మనతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్టు డివిఎస్ గారు, అదేవిధంగా పొలిటికల్ అనలిస్టు మధుసూదన్ రెడ్డి గారు. నమస్కారం అండి.
నమస్తే.
మధుసూదన్ రెడ్డి గారు, చెప్పండి, ఇప్పుడు పిఏసీ చైర్మన్ ఎన్నిక గతంలో ఎలా జరిగింది, ఇప్పుడు అదే ఆనవాయితీ కొనసాగుతుందా లేకపోతే ఏ విధంగా ముందుకు వెళ్తుందంటారు?
ఏ విధంగా ముందుకెళ్ళొద్దంటే చదువుకున్న వాళ్ళకి చెప్ప, చదువురాని వాళ్ళకి ఏం చెప్పలేము. ఎందుకంటే బాగా మొండికేసేవానికి చాక్లెట్ లేదని కొట్టుకుంటుల్లా. పిఏసీ చైర్మన్ అనే పదవి అది స్పీకర్ యొక్క విచక్షణాధికారం మీద ఆధారపడి ఉంటుంది. దీని చరిత్ర నూట మూడు సంవత్సరాల చరిత్ర. మాంటేగ్ చెమ్స్ఫర్డ్ సంస్కరణల ఫలితంగా పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో అప్పటి బ్రిటిష్ గవర్నమెంట్ కాలంలోనే ఈ పదవికి రూపకల్పన చేశారు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ పదవి ఏందయ్యా అంటే దీని కథ ఏంటంటే మనం బాగా అర్థం చేసుకుంటే డెబ్బై నాలుగు సంవత్సరాల క్రితం రాజ్యాంగం నిర్మించుకున్న జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైలో పంతొమ్మిది వందల అరవై ఏడు దాకా అప్పుడు దేశాన్ని రూలింగ్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీయే పిఏసీ చైర్మన్ పదవిని ఎలగబెట్టింది. ఆ తర్వాత ఏంటంటే దాన్ని ఆ తర్వాత ఏం చేసిందంటే ఇది ఒక సంవత్సరం వ్యాలిడిటీ ఉండే పదవి, ఐదు సంవత్సరాలు ఉండేది కాదు. సభలో సభ్యులు ఎవరైతే ఉంటారో ఆ సభ్యుల యొక్క రేషియోని బట్టి సభ్యులు ఎన్నుకుంటారు. భారత పార్లమెంట్లో అయితే దిగువ సభ, ఎగువ సభ. దిగువ సభ అంటే లోక్సభ, ఎగువ సభ అంటే మనకి పెద్దల సభ అంటాం. ఇప్పుడు మనకు పెద్దల సభలో పెద్దలు లేరు, గద్దలు ఉండరు అనుకో. దాని నుంచి కొంతమందిని దామాషా ప్రాతిపదికన అంటే పార్టీకి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉండరు దాన్ని బట్టి సభ్యుల్ని ఎన్నుకుంటారు. దానికి ఒక చైర్మన్ ఉంటాడు. నేను అనేది ఏంటంటే దామాషా ప్రాతిపదికన తీసుకున్నప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కేంద్రంలో పదిహేను మంది లోక్సభ నుంచి సభ్యులు, ఒక ఏడు మంది రాజ్యసభ నుంచి, ఓవరాల్గా ఏంటంటే ఇరవై రెండు మంది సభ్యులుగా ఉంటారు, పిఎస్సి కమిటీ సభ్యులుగా ఉంటారు.
వీళ్ళు పెరిగి కట్టలు కట్టేది ఏంది అది కూడా తెలుసుకోవాలి మనం. ఏం చేస్తుందంటే కాగ్ ఒక నివేదిక ఇస్తుంది, పబ్లిక్ అకౌంట్స్ కమిటీలో కాగ్ నివేదిక ఇస్తుంది. ఏది దేనికి ఎంత ఖర్చు పెట్టారో దీని మీద విచారణ చేసి ఎంక్వైరీ చేసి వీళ్ళు ఒక రిపోర్ట్ తయారు చేసి ప్రజలకు చెప్పాలి. ఆ ప్రజలకు చెప్పేటటువంటి విధానమే ఇది. ఇప్పుడు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, మండల్లో వచ్చి యాభై ఎనిమిది మంది ఎమ్మెల్సీలు, ఏ పార్టీకి ఎంతమంది ఉన్నారో చూసి ఆ రేషియో ప్రకారం సభ్యులు తీసుకుంటారు. సభ్యులు కలిసి ఒక చైర్మన్కి ఎన్నుకుంటారు అనమాట. ఇది జరుగు జరిగేదన్నమాట. ప్రతిపక్షానికి ఇవ్వాలని రూలు లేదు, ఆర్డరు లేదు. పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి సాంప్రదాయం ఉంది కానీ కానీ చట్టం లేదు అని నాకు తెలుసుకున్నది నేను చెప్తుండా. సాంప్రదాయం అది. కాబట్టి ఇలా ఇప్పుడు సభ్యులు ఎంతమంది అంటే అసలు ప్రతిపక్ష పార్టీయే లేదు కదా. పులివెందుల ఎమ్మెల్యే ఉన్నాడు, వాళ్ళు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మండల్లో వాళ్ళ సభ్యులు ఉన్నారు. కాబట్టి ఆ రేషియో ప్రకారం ఇప్పుడు దిగువ సభ ఏంది రాష్ట్రానికి వచ్చేసరికి శాసనసభ, ఎగువ సభ ఏంది పెద్దల సభ, మండలి. అప్పుడు మండలి నుంచి ఎంతమందిని తీసుకుంటారు, ఇక్కడ దిగువ సభ నుంచి శాసనసభ నుంచి ఎంతమంది తీసుకుంటారు, ఈ సభ్యులందరినీ అల్టిమేట్గా పిఏసీ కమిటీ చైర్మన్ని ఎన్నుకునేది, దాన్ని సెలెక్ట్ చేసేది స్పీకరే. నువ్వు నామినేషన్ వేసినా ఏం కాదు.
కాదండి, ఇప్పుడు మండలిలో ఉన్న ఎమ్మెల్సీలు ఎన్నుకుంటారా లేకపోతే అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేల సంఖ్యను బట్టి ఇస్తారా?
కాదు కాదు కాదు, మీకు అర్థం కాదు.
ఎట్లా మరి?
Two is to one ratio అంటే నీకేందంటే ఇప్పుడు పార్లమెంటరీ వ్యవహారం చెప్పాను కదా, పార్లమెంటరీ వ్యవహారమే ఇప్పుడు రాష్ట్రపతి అధికారాలే గవర్నర్కు ఉంటాయి, రాష్ట్ర శా లోక్సభ అధికారాలే రాష్ట్ర శాసనసభకు ఉంటాయి, సుప్రీంకోర్టు అధికారాలే రాష్ట్ర హైకోర్టుకి అధికారాలు, పెద్ద తేడా ఏముండదు. అదేవిధంగా ఏంటంటే రేషియో ప్రకారం రాష్ట్ర శాసనసభ ఏ విధంగా అయితే అనుకున్న రేషియో ఉంటుందో ఆ రేషియో ప్రకారం సభ్యుల్ని సెలెక్ట్ చేస్తారు. ఆ సభ్యులక సభ చట్టసభలో ఎన్నిక కాబడిన ప్రతి ఎమ్మెల్యే నామినేషన్ ఇవ్వచ్చు, ఈ వాడే లేదు చైర్మన్ కానీ చట్టసభకి ఎన్నుకోబడినటువంటి ప్రతి ఒక్కరు నామినేషన్ వేయచ్చు. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఓట్లేస్తారు ఎవరు ఉండాలనేది. This is the formula. నువ్వు అడగటానికి నీకే రైట్ ఉంది? ఏమన్నా కాన్స్టిట్యూషన్ అదేమన్నా కాదు లక్ష్మణ్, ఇది పద్ధతి. చట్టసభల్లో ఉన్నటువంటి మంత్రిమండలిలో సభ్యుడు కానటువంటి, ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకో, మంత్రిమండలిలో సభ్యుడు కానటువంటి ఏ ఎమ్మెల్యేనైనా పిఏసి అంటే పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ పదవికి నామినేషన్ వేయొచ్చు, సభ్యులు కూడా వేసుకోవచ్చు. అధికారం స్పీకర్ది, రాష్ట్ర శాసనసభ స్పీకర్ది. ఇది చెబుతుండేది. ఓ అడ్డదిడ్డంగా మాట్లాడకూడదు, చాక్లెట్ కార్డు పసిపిల్లలు తినుకున్నట్టు. ప్రతిపక్ష పార్టీకి ఇయ్యాలన్న రూలే లేదు. ఇప్పుడు కేసీ వేణుగోపాల్ ఉండండి ఏడా కేంద్రంలోనూ, అర్థమవుతుందా? కమిటీ సభ్యులు ఉన్నారు, నీకు ఆడ ప్రతిపక్ష హోదానే లేదు. కాబట్టి ప్రతిపక్ష హోదా లేనప్పుడు అది అధికారం అనేది ఎమ్మెల్యేల విచక్షణాధికారం మీద ఆధారపడి ఉంటుందని మాత్రం నేను బల్లగుద్ది చెప్పకుండా ఫైనల్గా స్పీకర్ డిసిషన్ ఫైనల్.
DVS గారు చెప్పండి, ప్రతిపక్ష హోదానే లేదు, ప్రతిపక్ష హోదా ఇచ్చి మైక్ ఇస్తేనే వస్తానంటాడు అసెంబ్లీకి. మరి ఈ పిఎస్సి చైర్మన్ మాకే మాకే కావాలి మాకే కావాలని నామినేషన్ వేసి మరి అక్కడికి వెళ్ళి కొంచెం టైం పట్టినందుకు కూడా ఆ కార్యదర్శి మేము కూడా బొత్స సత్యనారాయణ గారు తిరగబడి మాట్లాడినట్టుగా, అంటే గొడవ చేసినట్టుగా, ఎంతసేపు వెయిట్ చేయాలని చెప్పి ఇంకా ఆయన మంత్రిగా ఉన్నట్టుగా ఆయన ఆలోచనలు అలానే ఉన్నాయి. అయితే అసలు వాళ్ళకి ఆ పిఎస్సి చైర్మన్కి నామినేషన్ వేసే అర్హత ఉందంటారా?
అంటే అర్హత సభ్యుడైన ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది.
ఓకే
ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గౌరవ సభ సభ్యుడు, ఆయనకు నామినేషన్ వేసే హక్కు ఉంది.
ఓకే okay
కాకపోతే ఎలక్ట్ అవుతాడా లేదా అది ఇక్కడ చర్చ.
ఓకే okay
ఏది నువ్వు ఎన్నిక కాలేని దానికి నువ్వు నామినేషన్ ఎందుకు వేస్తున్నావు?
అవును.
ఇప్పుడు ఇవాళ రేపు దీని మీద కూడా కోర్టుకు వెళ్తావా?
ఓకే.
ఇందాక మీరు అన్నారు ఏది ప్రతిపక్ష హోదా లేదు కదా అన్నారు.
అవును అవును ఇవ్వమని చెప్పి.
ప్రతిపక్ష హోదా లేదు కానీ కోర్టుకు వెళ్ళాడు.
అవును అవును
ఇప్పుడు స్పీకర్కి లెటర్ రాశాడు, తర్వాత హైకోర్టులో పిల్లేశాడు.
అవును
ఇప్పుడు మళ్ళా ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రేపు కోర్టులో కేసేస్తాడా?
రియల్లీ.
అంటే యాగి చేయాలా, ఏది అల్లరి చెయ్యాలి.
ఓకే ఓకే
ఇక్కడ ఉన్నదేంటి, హక్కు కాదు, బాధ్యతలు కూడా తెలుసుకోవాలి కదా.
ఓకే రియల్లీ.
ముందు సభకెళ్ళరా భయ్, తర్వాత అడుగు పిఎస్సి, అది దేవుడు చూసుకుంటాడు పిఎస్సి సంగతి.
అవును. ఎస్ సార్. అవును అవును అవును.
నువ్వు సభకే వెళ్ళకుండా నువ్వు పిఎస్సి ఏంటి? ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళు వచ్చాడు, నామినేషన్ వేశాడు.
ఓకే.
మరి బడ్జెట్ సందర్భంగా సభలో ఎందుకు పాల్గొనలా? ఇప్పుడు ఈ వారం రోజులుగా సభ జరుగుతుంది, ఏ రోజన్నా లోపలికి వెళ్ళావా?
రియల్. ఎస్.
లోపలికి వెళ్ళని నువ్వు కుర్చీ ఎక్కు ఎందుకు ఎక్కుతావు?
అవును
అంటే సభ లోపలికి వెళ్ళవు కానీ కుర్చీ కావాలా?
అవును.
ఏంటి నువ్వు కోరుకుంటుంది? ఇప్పుడు మీరు అన్నారు ఏది పిఏసి, పియూసి, ఇవన్నీ కూడా అసెంబ్లీ కమిటీలు, parliament కమిటీలు, public accounts committee, public undertakings committee, ఇట్లా అనేక కమిటీలు ఉంటాయి.
Okay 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 okay
ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క బాధ్యత ఉంటుంది. ఇప్పుడు assembly rules rule number two fifty four, rule number two fifty five ప్రకారం ఇవి అకామిడేట్ అవుతాయి. ఇప్పుడు రెండు వందల యాభై నాలుగు ప్రకారం ఇవాళ ఈయన నామినేషన్ వేశాడు, okay.
okay
ఇప్పుడు రెండు వందల యాభై ఐదు ప్రకారం ఇప్పుడు జరగాలి ఎన్నిక. ఏంటి ఇప్పుడు ఏమవుతుంది నీకు?
okay
ఇప్పుడు నువ్వు ఇది సభ్యుల ఎన్నిక, సభ్యుల ప్రక్రియ.
ఓకే
పిఏసి అనేది ఇవాళ సభ్యులు ఎన్నుకోవాలి. నువ్వు మెంబర్గా పిఏసీకి ఎన్నిక అవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఇవాళ నీకు ఇరవై ఓట్లు రావాలి.
ఓకే.
వస్తాయా నీకు? నీకు ఎన్ని ఓట్లు ఉన్నాయి? నీకు ఎన్ని సీట్లు ఉన్నాయి?
పదకొండు,
కానీ నువ్వు ఎలక్ట్ అవ్వాలంటే నీకు ఎన్ని సీట్లు రావాలి?
ఇరవై ఒకటి మినిమం ఉండాలి.
ఇరవై రావాలి.
అవును
నువ్వు నూట డెబ్భై ఐదు కదా, నువ్వు నూట ఎనభై అనుకో సుమారుగా.
అవును. ఓకే.
అంటే ఇప్పుడు తొమ్మిది సీట్లు ఇవాళ ఉన్నది పిఎస్సిలో.
Ten percent. అవును అవును.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఇవాళ పబ్లిక్ అకౌంట్స్ కమిటీలో సభ్యుల సంఖ్య ఎంత ఉంటుంది? పన్నెండు.
ఓకే.
మండలి మూడు
తొమ్మిది మంది అసెంబ్లీ నుంచి ఎన్నికవ్వాలి, ముగ్గురు మండలి నుంచి ఎన్నికవ్వాలి.
మండలి
తొమ్మిది మందికి మరి వాళ్ళ పది నామినేషన్లు వేస్తానంటే, ఇప్పుడు తొమ్మిది మంది మీరు ఎన్నికవ్వాలంటే నీకు ఎన్ని ఓట్లు రావాలి? ఇరవై రావాలి అసెంబ్లీలో.
అవును.
నీకు ఎన్ని వస్తాయి? పదకొండు. ఆ పదకొండు కూడా ఎప్పుడు వస్తాయి?
ఆడుకుందామని.
జగన్ కూడా వచ్చి ఓటేస్తే వస్తాడా? ఓటేయటానికి రాడా?
ఓకే.
ఆ పది మందిని ఎల్లనిస్తాడా? అసలు మీరు సభకే రానాళ్ళు మీకు ఎందుకు పిఎస్సి? ఇప్పుడు పిఎస్సి అంటే ఏంటి తెలుసా మీకు అసలు అబ్రివేషన్?
ఎస్. అవును.
పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఇందాక మధు గారు చెప్పారు, ఏది ప్రతిపక్షానికి ఇవ్వటం అనేది అదొక కన్వెన్షన్, అది సంప్రదాయం, అది హక్కు కాదు.
అవును.
అది మీరు ముందు బాధ్యత తెలుసుకుంటే ఇవ్వచ్చు ఆ హక్కు. బాధ్యత లేని మీకు ఇంకా హక్కు ఏంటి?
అవును.
ఇప్పుడు
అందులో దోపిడీదారుడు sir Peddireddy Ramachandra Reddy biggest corruptionist, biggest దోపిడీదారుడు. ఒక దోపిడీదారుడు దానికి ఎందుకు ఉంటాడు అసలు? దానికి
ఓకే సార్.
అందుకోసమే అన్నమాట. ఏది పెద్దిరెడ్డితో నామినేషన్ వేపిస్తోంది, ఆ దోపిడీ రేపు బయటికి రాకుండా చేయటం కోసమా?
అవును. ఓకే.
ఫైళ్ళు కాలబెట్టడం కోసమా?
ఓకే.
ఆల్రెడీ ఫైళ్ళు కాలబెట్టారు. ఎక్కడ?
మదనపల్లి
మదనపల్లి ఆర్డీఓ ఆఫీసులో కాలబెట్టిన ఫైళ్ళు చాలలేదా?
ఓకే.
ఇప్పుడు ఏకంగా అసెంబ్లీలో ఫైళ్ళు తగలబెట్టాలనా? దేనికి ఇప్పుడు ఇవాళ పెద్దిరెడ్డితో నామినేషన్ వేపిస్తున్నారు?
కాగు రిపోర్ట్ తగలగట్టాను సార్.
ఓకే.
ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాపం ఏదో జగన్ చెప్పాడు, ఆయన వేసాడు, ఆయనకి తెలీదా?
ఎల్ ఎడ్యుకేటెడ్
ఆయన ఎన్నేళ్ల నుంచి ఉన్నాడు? ఆయన ఆయన చంద్రబాబుకు సమకాలికుడు.
అవును. అవును.
ఇప్పుడు నువ్వు ఇవాళ తొమ్మిది పది సార్లు పోటీ చేశావు, నువ్వు ఇవాళ ఏడెనిమిది సార్లు ఎలక్ట్ అయ్యావు.
అవును. అవును.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంత సీనియర్ని ఈ విధంగా ఒక బఫూన్గా జగన్ మార్చాడంటే,
అంటే వాడి చదువు రాదు సార్, ఆయన పిహెచ్డి చేసిండుగా, ఇతను చదువు లేదా, తెలివి లేదా, అన్నీ తెలుసు కదా.
ఇంతకు ముందు ఏంటంటే ఇప్పుడు వీళ్ళు చేసే ప్రక్రియ ఏంటి?
ఓకే. అవును.
ఇవాళ బడ్జెట్ పెడుతున్నారు.
అవును.
ఆ బడ్జెట్లో ఏ ఏ విభాగానికి ఏ ఏ మంత్రిత్వ శాఖకి ఎంతెంత నిధులు కేటాయించారు, ఆ నిధుల్లో ఎంత ఖర్చు పెట్టారు, ఎక్కువ ఎంత ఖర్చు పెట్టారు, తక్కువ ఎంత ఖర్చు పెట్టారు, లేదు అందులో దా డైవర్షన్ ఎంత, వీటన్నిటి నిగ్గు తెలుస్తుంది ఈ కమిటీ.
ఓకే. అవును. అవును. అవును.
ఏది?
ఓకే.
పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఇవాళ ప్రభుత్వ ద్రవ్య నియంత్రణ వీళ్ళ బాధ్యత.
ఓకే.
అంటే బడ్జెట్ మేనేజ్మెంట్, బడ్జెట్ నిధులు సద్వినియోగం చెందారా, లేకపోతే దుర్వినియోగం చేశారా, లేదు అసలు ఖర్చు పెట్టలేకపోయారా.
ఓకే.
ఖర్చు పెట్టలేకపోతే అది అసమర్థత.
ఓకే.
ఎక్కువగా ఖర్చు పెట్టినా అందులో అవినీతి కనుక పాల్పడితే దాన్ని నిగ్గు బయట పెడుతుంది.
అవును.
డైవర్షన్ చేస్తే అది నేరం, దారి మళ్ళిస్తే.
ఓకే.
ఇప్పుడు కాగ్ మధు గారు ఇందాక చెప్పారు, కాగ్ నివేదిక ఇచ్చింది మొన్న కూడా. ఆ కాగ్ నివేదికను వీళ్ళు పరిశీలించాలి.
ఓకే. ఓకే.
ఎవరు? పిఎస్సి. ఇప్పుడు గతంలో పిఎస్సిగా మనం చూసాం, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి ఇచ్చారు.
ఓకే. ఓకే.
అదేంటి? ఆ రోజు నీకున్నది బలం, నీకు ఇరవై సీట్లు కన్నా నీకు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇచ్చారు.
ఓకే. అవును.
ఇప్పుడు అంతకుముందు ఎవరికి ఇచ్చారు? భూమా నాగిరెడ్డికి ఇచ్చారు.
అవును.
ఆయన పార్టీ మారాడు, అది వేరే విషయం.
ఓకే.
ఇప్పుడు గతంలో యనమల రామకృష్ణుడు పనిచేశారు.
ఓకే.
ఈ పోస్టుల్లో ఇది ఆషామాషీ పోస్టు కాదు, ఇది క్యాబినెట్ ర్యాంక్ అంటే నువ్వు ఏదో ఊరికే బుగ్గ కారేసు తిరగటం కాదు, ఇది బాధ్యతతో కూడింది.
ఓకే.
మొన్న మీరు ఇచ్చారంటే పయ్యావుల కేసుకి ఇచ్చారు.
అవును,
ఎందుకు ఆ రోజు తెలుగుదేశం బలం ఎంత? ఇరవై రెండు మంది. మరి ఆ రోజు ఉన్న నేపథ్యంలో ఇరవై
ఉన్నారు, అసెంబ్లీలకు వచ్చారు వాళ్ళు, ప్రజా సమస్యలు వినిపించారు.
పయ్యావుల కేసు ఇవాళ ఒక బాధ్యతగా పిఏసీ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా ఎలా చేశాడో మనం చూసాం.
అవును అవును
ఇప్పుడు మీరు ఊరికే యాగీ చేయటానికో అల్లరి చేయటానికో ఈ పిఏసీ చైర్మన్ అడ్డం పెట్టుకుని ఇప్పుడు దీన్ని అడ్డం పెట్టుకుని రేపు పొద్దున మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాడు, పెట్టి మళ్ళీ ఏదో బురద జల్లటం, నేను ఇచ్చాను కేశవ్కి పయ్యావుల, మరి నువ్వు నాకెందుకు ఇవ్వలేదు మా పెద్దిరెడ్డికి అని ఏదో ఒక పంచాయతీ పెట్టడానికి తప్ప ముందు నువ్వు సభకి వెళ్ళమన్నది అదే.
అవును ఓకే అవును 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 ఓకే ఓకే అవును.
సభకి వెళ్ళకుండా పిఏసీ అడగటం ఇది ఎక్కడి విడ్డూరమో నాకైతే అర్థం కావటం.
డివిఎస్ గారు, కాకపోతే కూటమి ప్రభుత్వంలో ఉన్న జనసేన కానీ బీజేపీకి కానీ ఈ పదవి ఏదైనా నామినేషన్ వేస్తే తక్కే అవకాశం
జనసేనకి ఇస్తారు, ఎందుకంటే జనసేనకి బలం ఉంది.
బలం. Okay
ఎంత ఇవాళ వాళ్ళ యొక్క సీటు, వాళ్ళు ఎలిజిబుల్.
ఇరవై ఒకటి.
ఏది ఇవాళ అది కూడా ఇవాళ ఏంటి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ, అతను ఎవరో పులవర్తి ఆంజనేయుల్ని ఇవాళ డిసైడ్ చేసినట్టుగా మనకి మీడియాలో చూస్తున్నాం.
okay okay okay
PSC చైర్మన్గా పవన్ కళ్యాణ్ Pulavarthi Anjaneyulu పేరేదో చెప్పాడని ఆయనకు అయిపోతుందన్నమాట.
okay okay
అంటే పెద్దిరెడ్డిని అడ్డం పెట్టుకుని ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇది ఒక యాగీ చేయటం కోసం తప్ప, ఎప్పుడన్నా సభకి వెళ్ళావా?
okay
ఇప్పటికి ఎన్ని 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 నెలలు అయింది? ఆరు నెలలు.
అవును
ఈ ఆరు నెలల్లో శాసనసభ ఎన్ని మాట జరిగింది? ప్రమాణ స్వీకారానికి వెళ్ళడం తప్ప పెద్దిరెడ్డి ఈ రోజు కన్నా అడుగుపెట్టాడా?
అవును అవును ఓకే
ఓహో, ఇవాళ వెళ్ళుంటాడు, ఇవాళ కూడా వెళ్ళలేదేమో. అతని తరపున బొత్స సత్యనారాయణ వేసినట్టున్నాడు, ఆ నామినేషన్ కూడా అదేదో పెద్ద అతను సినిమా చేసినట్టున్నాడు.
ఓకే అవును రియల్ ఎస్
దానిపైన కేసు పెట్టాలి. అసెంబ్లీ సెక్రటరీ జనరల్ ఆఫీసును ముట్టడించి ఇవాళ బొత్స సత్యనారాయణ చేసినటువంటి దీంట్లో ఇవాళ స్పీకర్ అయ్యన్న పాత్రుడు స్పందించాలి.
అవును ఎస్
ఎవరైతే అసెంబ్లీ రూల్స్కి విరుద్ధంగా అక్కడ ఆ వీడియోలు తీశారో
అవును అవును
వాళ్ళని గుర్తించాలి. అక్కడ ఉన్న సీసీ కెమెరాల ద్వారా ఏ సభ్యుడు కాని వాడు ఎవరు సెక్రటరీ జనరల్ ఆఫీస్లోకి వెళ్ళాడు, ఎవరైతే వీడియోలు తీశారో అతన్ని ఇవాళ కఠినంగా శిక్షించాలి, శాసనసభ ముందు దోషిగా నిలబెట్టాలి.
అవును
నేను అనేది ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మా యూనివర్సిటీ అనుకో, రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మా యూనివర్సిటీ, పిహెచ్డి చదివాడు కదా, వాడికంటే బుర్రలేదు, వాడంటే బడికి పోయి చదువుకోవాలా, నీకు బుద్ధి ఆడలేదు, చదువుకోవా, కష్ట పుస్తకం తీసి చదివితే అర్థమర్థగా.
okay okay ఓకే okay
ఎప్పుడో నూట నాలుగు సంవత్సరాల క్రితం పరిపాలనా పాలనా సంస్కరణల ఫలితంగా పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో చేసినటువంటి సంస్కరణ ఇది.
okay
వీళ్ళు పెరిగి కట్టలు కట్టేది కూడా ఏముండదు. ఏంటంటే కాగ్ నివేదికని పరిశీలించి దాంట్లో తప్పులు ఇంకేమన్నా ఉన్నాయంటే సరిచేయాల్సి ఉంటే కాగ్ నివేదికను పరిశీలించేటంత వరకే.
అందువల్ల ఇది దీనికి సంబంధించి ఏంటంటే నేను ఇందాకే చెప్పాను కదా, ఆ విధంగా ఇదేంటంటే ఒక వాచ్ డాగ్ లాగా ఉంటుంది అంతే. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ పని అనేది స్పీకర్కు వాళ్ళు ఇచ్చిన రిపోర్టు. ఇప్పుడు కాగ్ అనేది కాన్స్టిట్యూషన్ బాడీ డివిఎస్ గారు బాగా మనం అర్థం చేసుకోవాలి. గవర్నమెంట్ అధికారాలు ఉంటాయి కాబట్టి దీన్ని ఏం చేశారంటే శాసనసభ్యుల ద్వారా కూడా ఒక కమిటీ ఫామ్ చేసుకొని దా రిపోర్ట్కి ఈ రిపోర్ట్కి ఏమన్నా వ్యత్యాసం ఉంటే చెప్పమని చెప్పి స్పీకర్కి నివేదిక ఇచ్చేది ఇది. అంతకు తప్ప ఇంకేముండదు. వాచ్ డాగ్ లాగా ఉంటారు. ఆ వాచ్ డాగులుగా ఉండి కాగ్ ఇచ్చినట్టు కాగ్ ఇచ్చే కాగ్ బాడీ ఏంది? Executive body, constitution executive body ఇచ్చిన రిపోర్ట్ని పీపుల్ రిప్రజెంటేషన్గా శాసన మా సభకి ఎన్నిక కాబడినటువంటి ఎమ్మెల్యేలు విజ్ఞానవంతులు కలిసి స్పీకర్కి ఇచ్చే రిపోర్ట్ ఇది. అంతవరకే. దానికి ఏంటంటే ప్రతిపక్షం ఎన్నుకోవాలని రూల్ ఆఫ్ లా ఏమీ లేదు. సభ్యుల బలం ఎంత ఉంటుందో దాన్ని బట్టి ఇస్తారు. వీడికి ఒక్క సభ్యుడు కూడా రాదు. కాకపోతే మండల్లో ఉంది అవకాశం. మండల్లో ఒక ఇద్దరు సభ్యులు వచ్చేటటువంటి యాభై ఎనిమిది మంది మండల్లో వీడికి ముప్పై తొమ్మిది మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఓట్లు వేస్తారు, ఓట్లు వేయరు. ఎలక్షన్ కానీ పెడితే అది కూడా ఇబ్బంది అవుద్ది. మండల్లో ఇద్దరు సభ్యులు వస్తారు. నీకు శాసనసభకు వచ్చేళ్ళకి ఒక్కడు కూడా రారు. అందువల్ల పన్నెండు మందిలో అవుట్ ఆఫ్ పన్నెండు మందిలో వాళ్ళ పార్టీ తరఫున ఇద్దరు సభ్యులు వస్తారు.
శాసనసభలో అసలు వాళ్ళ పార్టీ లేదు,
అందువల్ల రాదు, వాళ్ళ పార్టీకి రావు.
శాసనసభలో వాళ్ళ పార్టీ రావటం లేదు.
అందువల్ల ఏంటంటే నీకు తొమ్మిది plus three nine plus three twelve twelve మెంబర్స్లో ఒక చైర్మన్ పోతే మిగతా ఉండేది ఏంటంటే వాళ్ళకి ఏదన్నా వస్తే గిస్తే మండల్లో ఒక సభ్యుడు వన్ వన్ ఆర్ టూ అంటే వస్తారు తప్ప ఇది ఏంటంటే కాగ్ రిపోర్ట్ని పరిశీలన చేసేటటువంటి కమిటీయే తప్ప దీనికి ఎటువంటి చట్టబద్ధత అనేది కాదు. ఎత్తి చూపించడానికి ఉంటుంది తప్పొప్పులు.
అవును డివిఎస్ గారు, మనం ఈ రెండు సెషన్స్ జరిగినా కానీ దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు డుమ్మా కొట్టిన పరిస్థితి. ఈ సెషన్లో అయితే మాత్రం వాళ్ళ ఎమ్మెల్యే లోకల్ కూడా వెళ్ళలేదు. దీన్ని ఏదన్నా స్పీకరు ఆయనకు విచక్షణ యూజ్ చేసుకొని, అంటే ఆయనకున్న అధికారాలని వా వాడి వీళ్ళని ఎన్నిక కాకుండా ఏదన్నా ఒక డిసిప్లినరీ యాక్షన్లా క్రమశిక్షణ చర్యలు ఏమైనా తీసుకోవడానికి అవకాశం ఉందంటారు?
అంటే ఇప్పుడు ఒక సిక్స్టీ వర్కింగ్ డేస్కి కనుక అతను గైరు హాజరైతే ఆ సభ్యుడిని స్పీకర్ పిలిపించటం, వివరణ తీసుకోవటం, ఆ వివరణతో సంతృప్తి చెందకపోతే ఆయన సభ్యత్వాన్ని రద్దు చేసే ఇవన్నీ కూడా రాజ్యాంగంలో ఉన్న నిబంధనల ప్రకారం జరుగుతాయి. ఇప్పుడు డిస్క్రిమినేటరీ పవర్స్ ఆయనకు ఉంటాయి. ఎవరికి విచక్షణాధికారం, ఏదైనా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఏదైనా వేరే కాజు, ఇంకొక కొన్ని కారణాలకి ఆయన సంతృప్తి చెందాడు అనుకోండి, అతను రాకపోతే ఇస్తారు. అన్నింటిలో ఉంటుంది, లోకల్ బాడీస్లో కూడా ఉంటుంది. అక్కడేంటి లోకల్ బాడీస్లో మూడు సమావేశాలకు వరుసగా గైరు హాజరయ్యారనుకో, నీకు అక్కడ అది అక్కడ కూడా అదే జరుగుతుంది. ఎక్కడ అటు మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లో ఇది ఒక నిబంధన, ఒక రూల్ అనమాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ సభకి వెళ్తాడా వెళ్ళడా, ఇదేంటంటే బాధ్యత, ఒక బాధ్యతారహితుడిగా, ఒక బాధ్యతారాహిత్యమైన పార్టీగా ఇవాళ అతను దోషి.
ప్రజలిచ్చిన బాధ్యత ఏంటి నీకు? నిన్ను గెలిపించారు పులివెందుల ప్రజలు, నీతో పాటు ఇంకొక పది మందిని గెలిపించారు శాసనసభ్యులుగా.
అవును, గెలిపించారు. అవును, వాస్తవం. పదకొండు మంది మొత్తం లోకల్.
ఆ బాధ్యత మీరేం నిర్వర్తిస్తున్నారు అంటే బాధ్యతని వాళ్ళు పారిపోతున్నాడు, భయపడుతున్నాడు.
అవును అవును,
ఒకటి సార్,
ఎందుకు నువ్వు గైర్హాజరవుతున్నావంటే రెండే మనకు కనపడుతున్నాయి.
ఓకే
ఒకటి బాధ్యత రాహిత్యం, ఏది ఇర్రెస్పాన్సిబిలిటీ.
ఓకే,
మరొకటి భయం.
భయం.
ఏంటి భయం? అక్కడికి వెళ్తే మరి వాళ్ళు నీ నిన్ను నిలబెడతారు, కడుగుతారు, నీ తప్పులు నీ దోషాలు ఇవాళ నిన్నే గైర్హాజరు చేపిస్తున్నాయి.
ఓకే ఓకే,
నువ్వు నిజంగా ధైర్యం ఉంటే, అంటే నువ్వే తప్పు చేయకపోతే, నీ వైపు నిజం ఉంటే ఇవాళ ఎందుకు దాక్కుంటావు?
భారత పార్లమెంట్లో ఇద్దరున్నారు, అదే వాజ్పేయి గారు, తర్వాత లాల్ కృష్ణ అద్వానీ గారు, ఇద్దరే కదా సార్ ఉన్నది.
అప్పుడు
అప్పుడు సభకు పోయారా లేదా కంటిన్యూగా వాజ్పేయి గారు? తర్వాత చెప్తా. కరుణానిధి గారు ఏడు మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీకి పోయిందా లేదా తమిళనాడులో?
ఓకే
జయలలిత ఒక మూమెంట్లో నలుగురు గెలిచింది సార్. హిస్టరీ తీసుకోమనండి, చదువుకోమనండి.
ఓకే,
నలుగురు ఎమ్మెల్యేలతో అసెంబ్లీకి పోయిందా లేదా జయలలిత గారు?
అవును,
ఇరవై ఇరవై మూడు మందితో విజయకాంత్ ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు.
యుద్ధం చేసిందా? నీకు తమిళనాడు అసెంబ్లీలో తార్కాణం.
ఓకే
తమిళనాడులో సినిమా యాక్టర్ విజయకాంత్ అతను ప్రతిపక్ష నాయకుడుగా, అతను అపోజిషన్ లీడర్ ఉంది.
ఓకే ఓకే ఓకే
ఎవరికి? విజయకాంత్కి. జయలలితకి లేదు. కానీ వెళ్ళింది, అవమానపడింది,
నలుగురు నలుగురితోనే పోయింది సార్ అసెంబ్లీకి.
వెళ్ళి అవమానపడింది.
ఓకే, అవును
ఆమె చీర లాగారు, కన్నీళ్లు పెట్టుకుంది, శపించింది, శపథం చేసింది, ప్రజల ఆమోదం పొందింది.
అవును అవును, ఎస్,
నువ్వు నువ్వు వెళ్ళు, అవమానపడు, అవమానిస్తే నిలబడు, పోరాడు, వాళ్ళని శపించు, శపథం చేయి, బయటికి రా, నిన్ను కూడా ఆదరిస్తారు.
అవును అవును
మొగాడిగా నువ్వు మళ్ళీ వెళ్దు. కానీ అబ్బే లాభం లేదు. ఏది అసలు పోరాట పటిమే నీలో లేదు.
ఇప్పుడు వాజ్పేయి ప్రధానమంత్రి కాలేదండి సార్, ఇద్దరితో దాటండి.
ఇది ఇవాళ
వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయ్యారే పదమూడు రోజులు పదమూడు నెలలు ఎట్లా అయినాడు?
అవును,
జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పిరికోడా, పోరాట యోధుడా? పులిరాజా అంటే ఏదో ఏదో గుర్తు లేనిపోయింది.
అదే
ఇంకా పులిరాజానా, పులివెందుల పిల్ల వాళ్ళ చెల్లె అంటోంది. మీరు గనక వెళ్ళకపోతే రాజీనామాలు చేయమంటోంది. వాళ్ళ ప్రజలకి ప్రత్యామ్నాయం మరొకళ్ళని ఎన్నుకుంటారు. గౌరవంగా మీ పార్టీ మూసేసుకోండి.
రాజీనామా చేస్తే షర్మిల పోటీ చేసి ఎమ్మెల్యే గెలిచి అసెంబ్లీకి పోద్ది సార్. రాజీనామా చేయమన్నా తొందరగా.
షర్మిల అసెంబ్లీకి వస్తే కూటమి ప్రభుత్వానికి వణుకు పుట్టిస్తుంది. ఏది షర్మిల వాయిస్ నాకు నిజంగా అసలు రాజశేఖర రెడ్డి గుర్తొస్తున్నాడు.
ఒక ఎమ్మెల్యే ఉన్నా కానీ కాంగ్రెస్కి షర్మిల అయితే
చేతిలో పేపర్ లేకుండా చదవద్దు సార్, మీరు పువ్వుల్లో పేపర్ పెట్టుకొని చదివినా సార్ లేకపోతే చేతుల్లో పేపర్ లేకుండా చదవద్దు షర్మిల, ఆడపులి
నిజమే మీరు చెప్పింది కరెక్ట్. అవును,
రికార్డెడ్ వీడియో కదా వదిలేది, ప్రెస్ మీట్ కూడా.
పువ్వుల్లో పేపర్ పెట్టుకొని చదవరంటే అబ్బా తబ్బా జబ్బా అంటుంటా.
నిన్న ప్రెస్ మీట్లో కూడా అండి కాగ్ రిపోర్ట్స్ అన్నీ వక్రీకరించి మొత్తం చంద్రబాబు గత గత ప్రభుత్వం జరిగిన గురించే ఆయన మాట్లాడతాడు. కాగ్ రిపోర్ట్స్ క్లిస్టర్ క్లిస్టర్ క్లియర్గా చెప్తుంది మొత్తం మీ మీ గవర్నమెంట్లో జరిగిన అవినీతి, ఆర్థిక అవినీతులు కానీ ఏదన్నా ఏ ఏ కార్యక్రమానికి సంబంధించిన టోటల్ రిపోర్ట్ చూసుకుంటే మొత్తం వైసీపీ గవర్నమెంట్లో జరిగిన మొత్తం వైఫల్యాలు మొత్తం కాగ్ ఎత్తి చూపిస్తున్నా కానీ అది ఇంకా మళ్ళీ బాబు గారి మీద రుద్దే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే
అంటే ఆయన వక్రీకరించకపోతే విడ్డూరం.
ఓకే
ఇప్పుడు వక్రీకరిస్తే అతనే కదా జగన్మోహన్ రెడ్డి.
ఓకే
ఇప్పుడు అష్టావక్ర వక్రీకరించక ఏం చేస్తుంది? ఇవాళ వక్రీకరణ, అబద్ధాలు పదే పదే అవే అబద్ధాలు ఆడటం ద్వారా ప్రజలు ఎప్పుడో ఒకప్పుడు నా అబద్ధాలు నమ్మకుండా ఉంటారా?
ఓకే
వీళ్ళ మీద విరక్తి పుట్టకుండా ఉంటుందా?
ఓకే
వాళ్ళకి ఎప్పుడు విరక్తి వచ్చుద్దో అప్పుడు నేను తప్ప వీళ్ళకి ప్రత్యామ్నాయం ఏంటి అన్న ఒక అహంకారం. ఇక్కడ కూడా అహంకారమే.
ఓకే
ఏది ఓడిపోయినా అహంకారాన్ని వీడని నాయకుడిని మొదటిసారి చూస్తున్నాం.
ఓకే
అసెంబ్లీకి వెళ్ళకపోవటం అహంకారం కదా.
అవును
ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టుకుని సెలెక్టెడ్ జర్నలిస్టులను పిలిపించుకుని అది కూడా లైవ్ ఇవ్వకుండా వీడియో రిక వదలటం అహంకారం కాదా?
ఓకే
ఏమొద్దు వాడి దేశభక్తి, భారతదేశం ప్రేమ అంటే నేను రెండే రెండు అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని. ఒకటి జాతీయ గీతం, రెండు మన తెలుగు జాతీయ గీతం. ఈ రెండు పాడమనోడు మగోడైతే.
ఓకే
జాతీయ గీతం రానోడు, మా తెలుగు తల్లికి మల్లెపూదండ పద్యం చదవలేనోడు, మన రాష్ట్రం చేసుకున్న కర్మ ఒక రాజకీయ పార్టీ.
అంటే పేపర్ ఇస్తారా ఈరా? పేపర్ ఇవ్వకుండా చదవాలా?
అది కూడా
ఏమో మేమైతే చిన్నప్పుడు మేమైతే పేపర్ లేకుండా చదువుతాం.
అంటే ఏంటి మళ్ళా రికార్డెడ్ వీడియో వదలొచ్చా?
ఆ రికార్డు పప్పు పబ్లిక్గా అంబేద్కర్ బొమ్మకాడ నిలబడి జాతీయ గీతం, రెండోది ఏంటి రాష్ట్ర గీతం, ఈ రెండు పార్టీలు మగాడే జగన్మోహన్ రెడ్డి అనేవాడు.
ఓకే సవాలు
ఆ రెండు రానేవాడు ప్రజాక్షేత్రంలో ఉంటాం. ఈ రాష్ట్రం చేసుకున్న దౌర్భాగ్యమని మాత్రం నేను చెప్పగలను.
ఇవాళ పిరికివాడ, పోరాట యోధుడా జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలి.
అది మొత్తం. ఓకే ఓకే అవునండి.
ఇవాళ అతని పార్టీ తెలుసుకోవాలి, అతన్ని నమ్ముకున్నటువంటి ఆ మిగతా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు తెలుసుకోవాలి, అతన్ని నమ్ముకున్న నాయకులు కేడర్, మీ నాయకుడు పిరికోడా పోరాట యోధుడా మీరే తెలుసుకుని ఆ పార్టీలో మీరు ఉండాలా లేదా డిసైడ్ చేసుకోవాలి.
ఓకే. ఈ మొత్తానికైతే పిఏసీ చైర్మన్ పదవిపై కమిటీ ఎన్నికపై నెలకొన్న ఉత్కంఠత ఏపీలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చర్చలో పాల్గొన్న డివిఎస్ గారికి, మా సోదరుడి గారికి నమస్కారం.